ఈరోజు ఒక సినిమాటిక్ సన్నివేశం అనమాట. మన రఘురామకృష్ణరాజుకి సంబంధించి. ఆయన డిప్యూటీ స్పీకర్ కదా. ఇప్పుడు మనం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. ఈ kamepalli tulasibabu అనే వ్యక్తి నా గుండెల మీద కూర్చొని అన్న దాదాపుగా మర్డర్ చేసే అటెంప్ట్ చేశాడు. సిఐడి చీఫ్ సునీల్ కుమార్కి కుడి భుజమైన అని చెప్పినప్పుడు ఇతగాడు ఏం చేశాడంటే కోర్టులో వెళ్ళి, లేదు లేదు నా హైటు వెయిట్ చూసి ఆయన పొరపాటు పడుతున్నాడేమో, నేను కాదు అని జడ్జి గారి దగ్గర చెప్పడంతో సరే ఐడెంటిఫికేషన్ పెరేడ్ చేయండి అన్నది. మన తెలుగు సినిమాల్లో పాత సన్నివేశాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఒకే పోలికలతో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ప్రవేశపెడితే పాపం మనవాడు గుర్తుపట్టలేకపోతాడు. కళ్ళజోడు పెట్టుకొని గడ్డం ఉన్న ప్రతివాడు వీడేనా అన్నట్లుగా భ్రమింపజేస్తారు చిన్నపిల్లల్ని, ముసలి వాళ్ళని. అయితే ఇప్పుడు పాపం మన మన డిప్యూటీ స్పీకర్ గారికి ఇలాంటి ఒక ఐడెంటిఫికేషన్ పీరియడ్కి రావాల్సి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మామూలుగా ఆయన ఆరోపించి ఆరోపించగానే లోపల పడేసి మక్కలేరక దొబ్బాలి అని చెప్పేసి అనుకోని ఉంటారు. అయితే ఈరోజు కూడా ఏంటంటే అది చేసింది అతనే అని అనటానికి నేపథ్యంలాగా అటు ఆధీనంలో కానీ ఇంకో పేపర్లో కానీ రాసుకొస్తున్నారు. ఇతగాడు మహా ఇదిగాడు, అసలు వీడిని ఎప్పుడూ అణిచివేయాల్సిందని, ఎప్పుడూ అణిచివేయాల్సిందని సలహాలు ఇచ్చేటప్పుడు ఇతగాడు ఇలా రెచ్చిపోతున్నప్పుడు ముందు నుంచి రాయొచ్చు కదా వీడు ఇలాంటి వాడు అని. పైగా కొడాలి నాని అనుచరుడిగా కూడా చెప్పేవాళ్ళు అప్పట్లో. మరి అవునా కాదో తెలియదు నాకు. సిఐడి చీఫ్కి పక్కనే ఉండేవాడు, అన్నీ అన్నీ చూసేవాడు అన్నప్పుడు అప్పుడు ఎందుకు రాయలేదు? పైగా అప్పటి నుంచి కూడా మనం యాంటీగా రాస్తానే ఉన్నాం కదా పలానా వాడికి. ఈ రోజునేమో డిప్యూటీ స్పీకర్ గారు అసలు డిప్యూటీ స్పీకర్ పలానా వ్యక్తి పేరు మూడు సార్లు చెప్పాడు అన్నప్పుడే వినేయింది ఎవరైనా అని చెప్పి అనుకోవటము. అరే అసలు ఇతగాడు బయట పెడితే పోలీసు జీపులు వస్తాయట, పోలీసులతోనే వెళ్తారట. మరి ఇప్పుడు ఆ పోలీసులు అందరూ సడన్గా వాషింగ్ పౌడర్ నిర్మా వేసేసి తోమేసినట్టు మామూలు పోలీసులు ఎలా అయిపోయారు? ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్న ఆయనకి అంతకుముందు తెలీదా పలానా జిల్లాలో వాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఇంటిమేషన్ ఇస్తారు కదా, మీ జిల్లాలో ఇలా జరుగుతుంది ఏంటంటే పోనీ ఇవ్వలేదు, వాళ్ళ జిల్లాలో వాళ్ళకి సరిపోయింది అనుకుందాం. ఇప్పుడైనా బెండి తీస్తారుగా. పోలీసులను వాడుకొని ఎస్పీ ఆఫీస్ ముందే తెగరెచ్చిపోయాడని చెప్పినప్పుడు లోపల బెండి తీసి ఉండాలి కదా. ఇప్పుడు ఐడెంటిఫికేషన్ పీరియడ్ ఇదే ఒడ్డు పొడుగుతో ఉండే వాళ్ళందరినీ తీసుకొస్తారట. అంటే ఏంది, ఎవరన్నా బలి చేయబోతున్నారా ఏంటి? డిప్యూటీ స్పీకర్ గారు సారీ డిప్యూటీ స్పీకర్ గారు ఆయన మొదటి నుంచి ఒక రచ్చబండ, ఆ తర్వాత పచ్చడి బండగా మారదాం అనుకున్న తరుణంలో వచ్చిన పదవి. మరి ఆయన ఎందుకు ఊరుకుంటున్నారు? అప్పటికే ఆయన ఆక్రోశిస్తూ ఉన్నారు కూడా, ఇది ఎక్కడ అన్యాయం అండి, నేను ఎక్కడ చెప్పాను, ఇలా చేస్తున్నారు ఏంటి అని, ఆ మాత్రం చేయలేరా, డిస్మిస్ చేయలేరా అని ఫలానా వాళ్ళని. అంటే మనము నిందితుడిగా కానీ బాధితుడిగా కానీ కొన్ని హక్కులు ఉంటాయి.
వాటి ప్రకారం వెళ్ళాల్సిందే కానీ కోర్టులను మనం డైరెక్ట్ చేయలేం కదా, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది. పనిలో మాటల మాట మన సుప్రీంకోర్టు ఏం చేసింది, బెంచ్ మార్చేసిన తర్వాత ఇరవై ఏడవ తారీఖు విచారణ వాయిదా వేసింది. ఏది మన జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు ఎందుకు చేయాలి అని అడిగింది కూడా కోర్టు. నాగరత్న గారు చీఫ్ జస్టిస్, మీకేంటి సంబంధం ఈ కేసుతో అని. నేను చెప్పాను కదా, మీకేంటి సంబంధం ఈ కేసుతో అని అడుగుతుంది సుప్రీంకోర్టు అని. దాని మీద రేపు ఇరవై ఒకటి అనుకుంటా, అంటే ఇరవై ఒకటో రేపు సోమవారానికో వాయిదా వేసింది. దాని మీద విచారణ ఉంటుంది, అప్పుడు మళ్ళీ మొదలవుతాయి. ఈ బెంచ్ ముందు అసలు విచారణకి రాకుండానే ఒక డిశ్చార్జ్ పిటిషన్ కూడా అవ్వకుండానే ఇదంతా జడ్జి జడ్జిలు మారిపోవడం కూడా కుట్ర అన్నారన్నమాట. సిబిఐ కూడా కుట్రలో పాలు పంచుకుంది అని మాట మాట్లాడారు జగన్ మన డిప్యూటీ స్పీకర్ గారి తరపున లాయరు. అంత పెద్ద మాట మాట్లాడిన తర్వాత సిబిఐ ఖచ్చితంగా దాన్ని ఖండించాలి, లేదంటేనే అవును సార్ మేము అప్పట్లో అలా చేసాం సార్ ఇప్పుడు వేరండి అని అఫిడవిట్ అన్న వేయాలి, స్టేటస్ని తీసుకొచ్చి ఎంత అని. మరి దానికి సుప్రీంకోర్టులో జడ్జి గారు ఏమని అడుగుతున్నారు, రేపొద్దున ఫస్ట్ ఈ కేసుతో మీకు సంబంధం ఏంటి అని అడుగుతారు. ఫైన్, ఆ కేసు అక్కడ అలా అయిపోతే ఇక్కడ ఈ కేసు దగ్గర నా మీద దాడి చేసింది వీళ్ళు అని ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు గుర్తుపట్టాలంటారు, గుర్తుపడతారేనా? దాన్ని నిరూపించడం ఎలా? సీసీ ఫుటేజ్లో, ఈ గూగుల్ టేక్అవుట్లో ఏదో చెప్తా ఉంటారు కదా, ఇవన్నీ కూడా మనం మన మన తరపున వాదనగా చెప్పాలి. కానీ లేదు నేను వేరే చోట ఉన్నాను అని అతను ప్రూవ్ చేస్తే అప్పుడు ఏంటి, కళ్ళ ముందు సేమ్ సినిమాల్లో లాగానే ఎలిబి ఇంకో చోట సృష్టించుకుంటే ఏం చేస్తారు అప్పుడు? అంటే మనం అనకూడదు కానీ మన పదవితో మనం సంతృప్తి పడతామా? లేదు. ఎందుకంటే ఆయన అయితే అట్లా సంతృప్తి పడే వ్యక్తి అయితే కాదు. అలా అయితే అసలు పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేదే కాదు కదా. ఆ కోణంలో ఈ ఐడెంటిఫికేషన్ పీరియడ్ నాకు పాత సినిమాలన్నీ ఒకసారి గుర్తొచ్చాయి బాయ్.